Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఈరోజు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పుట్టినరోజు కాబట్టి ఎట్లా అనిపిస్తుందండి?
తెలంగాణను తెలంగాణను చావు నోట్లో తలబెట్టి తీసుకొచ్చి తెలంగాణ జాతిపిత మా కేసీఆర్ బాపు మాజీ అనకండి, మాకెందుకో చాలా బాధగా అనిపిస్తుంది ఆడబిడ్డలకి. ఎందుకంటే చాలా అడగనివే సంక్షేమ పథకాలు తీసుకొచ్చిండ్రు మా కేసీఆర్ బాపు, అడిగినవే తీసుకొచ్చినారు ప్రతి ఒక్కరికి, ఆడపడుచులకైనా కానీ, మహిళలకైనా కానీ, పిల్లలకైనా కానీ, ప్రతి ఒక్కరికి. అసలు ఆయన రైతులకు కూడా రైతు బంధు, ఇరవై నాలుగు గంటలు కరెంటు, అసలు రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఎక్కడ లేని పథకాలను తీసుకొచ్చిన మా కేసీఆర్ బాపు, తెలంగాణ బాపు, మా కేసీఆర్ బాపు లాంగ్ లివ్ హండ్రెడ్ ఇయర్స్ ఉండాలని కోరుకుంటూ మా మహిళలం అందరము ప్రార్థిస్తున్నామండి ఆ దేవుణ్ణి.
ఇప్పుడు ఆ కాంగ్రెస్ ఆరు గ్యారంటీ స్కీమ్లు మీకు ఎట్లా ఉన్నాయి? మంచిగా ఉన్నాయా?
ఆరు స్కీమ్లల్లో మహిళలకు ఒక బస్సు ఫ్రీ బస్ పెట్టారు. ఓకే, మీరు ఫ్రీగా ఇస్తామంటే మేము తీసుకుంటాము, బట్ అందులో చిన్నపిల్లల్ని ఎత్తుకొని వచ్చి చాలా ఇబ్బందులు పట్టి జుట్లు పట్టుకొని మాకు అసలు మహిళలు నిలబడుతూ ఉంటే కూడా ఆ బస్సును కూడా ఆపట్లేదు భయపడి. సో మాకు ఇది ఎందుకంటే ఆటో డ్రైవర్లకు కూడా పాపం వాళ్ళు కూడా చాలా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఓకే, మీరు ఇచ్చారు మహిళలకి, కానీ దాన్ని ఇంకా ఎక్కువ బస్సులు ప్రొవైడ్ చేయడానికి చేస్తే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం.
ఓకే, ఇప్పుడు ఇంకో పదేళ్ళు నేనే ముఖ్యమంత్రి అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తున్నారుగా.
పదేళ్ళు ముఖ్యమంత్రి ఉంటే ఇంకా ఇప్పుడు పదేళ్ళు మా కేసీఆర్ బాపు ఉంటే ఒక వంద ఏండ్లు ముందుకు తీసుకుపోయింది తెలంగాణని. మా కేసీఆర్ బాపు ఉంటేనే అభివృద్ధి జరుగుతుందని మా యొక్క అభిప్రాయం.
ఇప్పుడు మేము కేసీఆర్కి రెస్ట్ ఇచ్చామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్తుందిగా.
అలా ఏం లేదండి, మార్పు మార్పు అని అనుకున్నారు కొంతమంది ప్రజలు. వాళ్ళకి ఇప్పటికే రెండు నెలల లోపే వంద రోజులు కాకముందుకే ఆ మార్పు అనేది అందరికీ ఎందుకు వేసినామా, ఈ ఓటు ఎందుకు గెలిపించుకున్నాము, మా కేసీఆర్ బాపును ఎందుకు గెలిపించలేదని గ్రామీణ ప్రజలు చాలా బాధపడుతున్నారు. అలాంటి వీడియోలు కూడా మేము చాలా చూసినాము. ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి అడిగితే కూడా కరెంటు లేదు అని చెప్పేసి వాళ్ళు చాలా బాధపడుతున్నారు.
ఓకే, ఇప్పుడు రైతు బంధు, రైతు భరోసా ఏమైనా మంచిగా ఉన్నాయా? కేసీఆర్ కాంగ్రెస్
రైతు బంధు ఇస్తున్నామని అంటున్నారు, కాకపోతే రైతులు కొంతమందికి రావట్లేదు, అందరికీ అందట్లేదు. సో అందరినీ రైతులు మాత్రం బాధపడ్డట్టే కదా, వాళ్ళు మళ్ళీ ఆత్మహత్యలకు వెళ్ళాల్సిందే కదా.
రిటర్న్ గిఫ్ట్ ఇస్తా అంటానుగా కేసీఆర్కి ఈరోజు పుట్టినరోజులో భాగంగా రేవంత్ రెడ్డి.
కేసీఆరే పెద్ద రిటర్న్ గిఫ్ట్ తెలంగాణకి, వాళ్ళు ఇచ్చేదేంది మాకు?
తీసుకోరా ఇస్తే, కాంగ్రెస్ ఇస్తే తీసుకోరా రిటర్న్ గిఫ్ట్?
తీసుకుంటాము, పుక్యానికి ఇస్తే ఎందుకు తీసుకోము, చూస్తాం. మా కేసీఆర్ బాబు కంటే ఇంకేం పెద్దగా ఏం గిఫ్ట్ ఇస్తారో చూస్తాము, దాన్ని బట్టి మేము స్వీకరిస్తాము. ఎందుకు స్వీకరించాం?
Okay, thank you madam. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి బర్త్డే కాబట్టి ఎట్లా అనిపిస్తుంది మేడం?
ఆ, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి డెబ్బైవ పుట్టినరోజు ఇవాళ స్పెషల్గా సెవెంటీస్లోకి అడుగు పెట్టారు ఇవాళ ఆయన. సో ఆయన బర్త్డే ఇక్కడ తెలంగాణ భవన్లో జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. దాంట్లో పార్టిసిపేట్ చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. ఉమ్, ఇప్పుడే కేటీఆర్ సార్ వచ్చి కేక్ కట్ చేసి వెళ్ళారు. So very happy.
ఎట్లా ఉంది కాంగ్రెస్ పరిపాలన? ఎట్లా ఉంది రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎట్లా ఉంది?
తుగ్లక్ పాలన లాగా ఉందండి. ఒట్టి మాటల మాటలే కానీ చేతలేం లేవు. ఉమ్, ఆ హామీలు ఈ హామీలు అని చెప్పి రకరకాల హామీలు ఇచ్చారు తప్ప చేసిందేం లేదు యాక్చువల్లీ.
ఇప్పుడు మహిళలకి ఫ్రీ బస్ ఇచ్చారు, మీకు నచ్చిందా?
చేసిన ఉమ్. అంటే అది యూస్ఫుల్లే కానీ దానికి తగిన ప్రిపరేషన్స్ ఏం లేకుండా ఇవ్వటం వల్ల ఇబ్బందులే ఎక్కువ పడుతున్నారండి అందరూ. ప్లేస్ లేదు, అబ్బాయిలకి లేదు, అమ్మాయిలకి లేదు, బస్సెస్ అన్నీ అవుట్డేటెడ్ ఉన్నాయి, యాక్సిడెంట్స్ అవుతున్నాయి. దానికి తగినట్టుగా బస్సెస్ పెంచి ఇస్తే బాగుండేది, మహిళగా నేను కూడా ఆనందించేదాన్ని. బట్ ఇప్పుడైతే ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి.
ఓకే, ఉద్యోగాలు ఇస్తున్నారు కదండి, ఉద్యోగాలు కూడా ఇచ్చారు కదా.
అవన్నీ ఇంతకుముందు కేసీఆర్ గారు ఇచ్చినవే వీళ్ళు జస్ట్ అవి ఇస్తున్నారు, అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తున్నారు. అప్పుడు అంతా నియామకాలు అంతా కేసీఆర్ గారి గవర్నమెంట్లోనే జరిగాయి కదా.
రేవంత్ రెడ్డి కేసీఆర్ రిటర్న్ గిఫ్ట్ ఇస్తా అంటాడుగా
<laughs> ఏముందండి ఇవ్వటానికి?
బర్త్డేకి తీసుకుంటారా మీరు?
ఆ, వద్దు.
Okay, thank you madam.